కువైట్ వాళ్ళు లేదా అరబ్ కంట్రీస్ వాళ్ళు ఏంటంటే నెత్తిపైన వైట్ కలర్ క్లాత్ అండ్ దానిపైన బ్లాక్ కలర్ బ్యాండ్ వేసుకుని ఉంటారు. అది ఎందుకని ఎప్పుడైనా ఆలోచించారా? దాన్ని అరబిక్ లో ఏమంటారు అండ్ వాళ్ళు అలా ఎందుకు వేసుకుంటారు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఆ వైట్ కలర్ క్లాత్ ను వచ్చేసి గత్రా అంటారు అండ్ ఆ రింగ్ షేప్ లో ఉండే బ్లాక్ కలర్ బ్యాండ్ ను వచ్చేసరికి అగల్ అని చెప్పి పిలుస్తారు అనమాట అరబిక్ లో. ఫస్ట్ మనం క్లైమేట్ అండ్ సైంటిఫిక్ రీజన్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ గల్ఫ్ కంట్రీస్ లో క్లైమేట్ చూసుకున్నట్లయితే ఎక్కువ వేడి అండ్ దుమ్ముతో కూడిన గాలులు అనేవి ఎక్కువగా ఉంటాయి కదా. సో ఇలా క్లైమేట్ వేడిగా ఉన్న సమయంలో ఏంటంటే తలని హీట్ నుంచి రక్షించుకోవడానికి ఈ వైట్ కలర్ క్లాత్ అనేది యూజ్ అయిద్ది అనమాట. ఆ టైంలో ఏంటంటే ఈ వైట్ కలర్ క్లాత్ అనేది హెడ్ ని కొంచెం కూల్ గా అయితే ఉంచుతుంది. అలాగే చలికాలంలో చూసుకున్నట్లయితే చలి నుంచి కూడా రక్షిస్తుంది అనమాట వైట్ కలర్ క్లాత్ అనేది. అండ్ దుమ్ముతో కూడిన గాలులు ఉంటాయని చెప్పాను కదా. సో అలాంటి టైంలో ఏంటనేది ఆ దుమ్ము అనేది చెవుల్లోకి మొహం మీదకి అలా రాకుండా కూడా అది హెల్ప్ అవుతుంది అనమాట. వైట్ క్లాత్ గురించి చెప్పావు, మరి బ్లాక్ కలర్ బ్యాండ్ విషయం ఏంటంటే సో అలా గాలులు వచ్చినప్పుడు ఆ వైట్ కలర్ క్లాత్ అనేది ఎగిరిపోకుండా ఈ బ్లాక్ కలర్ బ్యాండ్ అనేది నెత్తి మీద హోల్డ్ చేసి పట్టుకుంటుంది అనమాట. సో అది దీని పర్పస్. ఇవి మాత్రమే కాదు, ఈ అరబ్ కంట్రీస్ లో ఇది ఒక ఆచారం అనమాట. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా ఫాలో అవుతున్నారు. ఇంకా చూసుకున్నట్లయితే ఇలా హెడ్ నుంచి బాడీ మొత్తాన్ని క్లాత్స్ తో కవర్ చేసుకోవడం అనేది ఇస్లామిక్ రిలీజియన్ లో ఆ వ్యక్తి యొక్క డిగ్నిటీని, రెస్పెక్ట్ ని అండ్ వాళ్ళ రిలీజియస్ కల్చర్ ని రిప్రజెంట్ చేస్తుంది.